చూసుకున్నట్లయితే ysr cheyutha ysr cheyutha మనకి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలకు సంబంధించి ఏదైతే గత ప్రభుత్వానికి సంబంధించి బకాయిలు ఉన్నాయో ఆల్రెడీ మనకి ఈరోజు కొంతమందికి జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మనకు చూసుకున్నట్లయితే ఛార్జ్ తీసుకున్న తర్వాత చంద్రబాబు గారు దీనికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో జగనన్న తీసుకొచ్చిన జగనన్న తీసుకొచ్చిన ఈ పథకానికి సంబంధించి సో ఎట్టకేలకు చంద్రబాబు గారు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. తొందరలోనే దీనికి సంబంధించి నిధులు అయితే విడుదల అవుతూనే ఉంటాయి. ఆల్రెడీ ఆల్రెడీ మనకి ఈ రోజు అయితే కొంతమందికి అయితే జమ చేస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈ రోజు కొంతమందికి అయితే ఖచ్చితంగా జమ అయితే అవుతుంది అనమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా చేయూతకు సంబంధించి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్కరు కూడా కంగారు పడే పని అయితే లేదు. సో ఈ పథకాలన్నీ క్లియర్ చేసిన తర్వాతే కొత్త పథకాలకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. ఇది మనకి ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఈ పథకానికి సంబంధించి చేయూత పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ప్రతి ఏ అప్డేట్ వచ్చినా చేయూతకు సంబంధించి మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాను.